ఓ హరిభక్తుని కథ. పూర్వం జగన్నాథపురంలో ఒక మహాపండితుడు భార్యతో సహా ఒక పూర గుడిసెలో నివసిస్తూ ఉండేవాడు. ఇతడు శ్రీ మహావిష్ణువుకు పరమభక్తుడు. పూట గడవని దరిద్ర స్థితి అతనిది. ప్రతినిత్యము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసి ఇతడు ఆ ఊరిలో మూడిల వద్ద భిక్షాటకు వెళ్ళేవాడు. ఆ వచ్చిన దానితో కుటుంబాన్ని పోషించుకునేవాడు. భార్య మాత్రం పరమ గేయాలి, దైవం పట్ల నమ్మకం లేనిది, ఎటువంటి నియమాలను పాటించనిది. ఇంటిలో భార్య పోరు ఇంత ఇబ్బందిగా ఉన్నను ఇతడు హరినామ స్మరణ అస్సలు విడవలేదు. ప్రతినిత్యము చేయుచున్న విధంగానే ఆ రోజు కూడా సహస్రనామ పారాయణం చేయుచుండగా భార్య వచ్చి భర్తతో ఏమిటి చేస్తున్నావు అని గద్దించి అడిగింది. దానికి భర్త విష్ణు సహస్రనామాలను స్తోత్రం చేస్తున్నాను. అందుకు ఆ భార్య, ప్రతిరోజు స్తోత్రం చేస్తూనే ఉన్నావు కదా, ఏమిచ్చాడు ఆ శ్రీ మహావిష్ణు అడుక్కోవడానికి భిక్ష పాత్ర తప్ప అంది. అక్కడితో ఆగక, ఏది నువ్వు చదువుకున్నది ఏమిటో చెప్పు అన్నది. అందుకు భర్త, 1000 నామాలే ఏమిటి చెప్పేది, నీకేమిటో అర్థమవుతుందా? ఎప్పుడు పాడు మాటలే మాట్లాడే నీకు విష్ణు సహస్రనామాలు ఏం అర్థమవుతాయి అన్నాడు. ఆ భార్య మాట్లాడుతూ, 1000 నామాలు అక్కర్లేదు, మొట్టమొదటిగా చెప్పు చాలు అన్నది. అందుకు ఆ భర్త విశ్వం విష్ణు అని ఇంకా చెప్పబోతూ ఉంటే భార్య, ఆపక్కడ, దీని అర్థం ఏమిటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త, విశ్వమే విష్ణు, ఈ ప్రపంచమంతా విష్ణుమయమే అని వివరించగా, ప్రపంచమంతా విష్ణువే అంటున్నావు, అందులో నువ్వు నేను ఉన్నామా? ఉంటే యాచిస్తే గాని తిండి దొరకని కటిక పేదరికాన్ని అనుభవిస్తూ, పూర గుడిసెలో జీవితాంతం దరిద్రాన్ని అనుభవిస్తూ ఉండి కూడా ప్రతిరోజు నువ్వు ఆ శ్రీ మహావిష్ణువుని గానం చేస్తున్నావే, అయినా నీ విష్ణువు నిన్నేమైనా కరుణించాడా? కనుక నువ్వు చెప్పిన మంత్రానికి అర్థం లేదయ్యా అంది భార్య. భార్య మాటలకు సందేహంలో పడిన భక్తుడు, నా భార్య మాటలు కూడా నిజమేనా? విశ్వమంతా విష్ణువే అయితే మా పరిస్థితి ఇలాగ ఎందుకు ఉండాలి? కనుక ఈ మంత్రంలో విష్ణు అనే పదాన్ని చెరిపేస్తానని నిశ్చయించుకుని ఒక బొగ్గు ముక్కతో ఆ విశ్వం అనే పదాన్ని కనపడకుండా మసిపూసి ఎప్పటిలాగే యాచానికై బయలుదేరి వెళ్ళిపోయాడట. ఆ తర్వాత వైకుంఠంలో ఒక విచిత్రం జరిగింది. ప్రతినిత్యము పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మిని సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామిని సేవిస్తున్నప్పుడు ఒకసారి స్వామి ముఖాన్ని చూసి అమ్మవారు ఫక్కున నవ్విందట. అందుకు శ్రీ మహావిష్ణువు ఏమిటి దేవీ! ఈ రోజు నన్ను చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు నాథా! మిమ్మల్ని నల్లని వాడిని నీలమేఘ శ్యాముడని అందరూ స్తుతించడం విన్నాను. కానీ అంత మాత్రం చేత ఆ నల్లటి రంగును ముఖానికి కూడా పూసుకోవాలా అని పరిహాసమాడుతుండగా శ్రీ మహావిష్ణువు తన ముఖాన్ని పాలసముద్రంలో తన ప్రతిబింబాన్ని చూస్తుంటుంటే తన ముఖాన్ని పూసిన నల్ల రంగును కనపడిందట. వెంటనే శ్రీ మహావిష్ణువు జరిగినదంతా దివ్యదృష్టితో గమనించాడట. లక్ష్మీదేవి ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? మీ ముఖంపై ఆ నల్ల రంగుకు గల కారణమేమిటో తెలిసిందా అని అడిగితే స్వామి దేవి, ఇది నా పరమ భక్తుడు చేసిన పని అని పలకడట. లక్ష్మీదేవి అదేమిటి స్వామి, పరమ భక్తుడన్నారు, అతడెందుకిలా చేస్తున్నాడు అడిగా స్వామి తన భక్తుని జీవిత దీనస్థితిని వివరించగా లక్ష్మీదేవి అంతటి పరమభక్తుని దీనస్థితికి కారణమేమిటి? మీరతన్ని ఉద్ధరింపలేరా స్వామీ అని అడగగా దేవీ! గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడు అయినప్పటికీ ఎన్నడూ ఎవరికీ దానమిచ్చి ఎరుగడు. గనుకనే ఈ జన్మలో భక్తుడను దరిద్రము అనుభవించుట తప్పలేదు. అయినను నీవు కోరితివి గనుక నేటితో ఇతని కష్టములు తొలగించెదనని పలికి మానవ రూపధారియై ముఖానికి వస్త్రము చుట్టుకొని విష్ణుమూర్తి కొంతమంది పరివారంతో సరాసరి భక్తుడి ఇంటికి వచ్చి తలుపులు తట్టగా అప్పటికే ఆ భక్తుడు యాచనకై ఇల్లు వదిలిపోయాడు. ఇంటి ఇల్లాలు వచ్చి తలుపులు తీయగా ఎదురు మారువేషంలో నున్న శ్రీ మహావిష్ణువు ఆ ఇల్లాలితో అమ్మా! నీ భర్త వద్ద నేనే అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి ఇచ్చుటకు వచ్చితిని. సొమ్మును తీసుకొనవలసిందని చెప్పగా ఆ ఇల్లాలు నీవెవరో నాకు తెలియదు కాని మేము కటిక దారిద్ర్యంలో ఉన్నాము. నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేంత ధనవంతుడు కాదు. ఎవరో అనుకుని మా ఇంటికి వచ్చారు. వెళ్ళిపొమ్మని తలుపులు వేయబోతూ ఉండగా స్వామి లేదమ్మా! నేను పొరపడలేదు. అత్యాశ అసలుకే కాదు. నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్ము ఇదిగో నువ్వు స్వీకరించు. నీ భర్తకు నేనే తర్వాత అన్నీ వివరిస్తానని ఆమెకు అశేష ధనం, కానుక, వస్తు వాహనాలు, మణిమాణిక్యాలు, సేవక జనం, తరతరాలు తిన్నా తరగని ఆహార ధాన్యాలు ఇచ్చి వెళ్ళిపోతూ ఉండగా ఆ ఇల్లాలు ఓయ్, నీ ముఖం మీద కప్పియున్న వస్త్రాన్ని తొలగించి నీ ముఖాన్ని నాకొక్కసారి చూపించు.
కానుకలుగా
నా భర్తకు చెప్పాలి కదా నువ్వెలా ఉంటావో అని పలకగా స్వామి అమ్మా! నా ముఖం మీద చూపలేను. నా ముఖం మీద ఎవరో నల్లరంగు పూశారమ్మా. నీవెవరో నీ భర్తకు తెలుసులే, నేనెవరో నీ భర్తకు తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుతిరిగి వెళ్ళి కొంత దూరం పోయాక అంతర్ధానమైనాడు. ఇంతలో ఊరిలో యాచనకు వెళ్ళిన భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని పూరిగుడిసెలో ఉండాల్సిన ప్రదేశం కళ్ళు మిరుమిట్లు గొల్పే అద్భుతమైన భవంతి దర్శనమిచ్చింది. అనేక మంది సేవకులు ఉద్యానవనంలో కళకళలాడిపోతుంది ఆ భవనం. ఇంతలో ఎంత భార్య లోపలికి వచ్చి లోపలికి రమ్మని భర్తని ఆహ్వానించగా ముందు తన భార్యని గుర్తుపట్టలేకపోయాడు. అసలు ఆ సంపదని ఎందుకు స్వీకరించావు? మనం ఎవరికో అప్పు ఇవ్వడమేంటి? అది తిరిగి వారు తీర్చడం ఏమిటి? మన దీనస్థితి నీకు తెలియదా అంటూ భార్యపై ప్రశ్నలు వర్షం కురిపించగా అనంతరము జరిగినదంతా భార్య నోటి వెంట విన్న తరువాత తన కళ్ళను చెవులను తానే నమ్మలేకపోయాడు. అయితే ఆ వచ్చిన వాడు ఎలా ఉన్నాడు? అతడి ముఖం ఎలాగా ఉన్నది అని భార్య ప్రశ్నించగా, నేను అతడి ముఖాన్ని చూడలేదు. అతడి ముఖంపై ఎవరో నల్లని రంగు పులిమారట. ముఖము చూపించలేనంటూ వస్త్రంతో ముఖాన్ని కప్పుకున్నాడు. అయినా అతడు వెళుతూ వెళుతూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడనన్నది. అది వినిన భక్తుడు హతాశుడై భార్యతో, వచ్చిన వాడు మరెవరో కాదు, మారువేషంలో వచ్చిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ప్రతినిత్యము నేనే విష్ణువుని స్తుతిస్తున్నాను. ఆ స్వామిని నేను దర్శించలేకపోయాను. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీకు స్వామి దర్శన భాగ్యం కలిగింది అని పలికి ఇంటి లోపలికి వెళ్ళి ఉదయం విష్ణు సహస్రనామాలతో మొట్టమొదటగా విశ్వం అనే నామంపై పులిమిన నల్ల రంగును తొలగించాడు. తర్వాత భార్యతో, నీతో మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి ఏ దిక్కుగా పోయాడనగా భార్య చెప్పిన దిక్కుగా భక్తుడు బయలుదేరి పోగా సముద్రము ఒడ్డున చేరుకున్నాడు. అక్కడ సముద్రం వైపుకు తిరిగి ఉత్తరదిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి స్తోత్రం గానం చేశాడు. అప్పుడు ఆశీర్వాణి భక్త, పూర్వజన్మ కర్మఫలం కారణంగా ఈ జన్మలో నీకు భగవద్ దర్శనం కలగదు. మరణానంతరము నీవు వైకుంఠానికి చేరి జన్మరాహిత్యాన్ని పొందుతావు అని పలకరించింది.
పలికినది.
విష్ణు సహస్రనామ నిత్య పారాయణం వలన కలుగు ఫలితం అందరూ గ్రహించండి. ప్రతినిత్యము పాటించండి. హరి అను రెండు అక్షరములు హరించును పాతకములను నంబుజనాంబ హరి నీ నామ మహాత్మ్యమును హరి హరి
పొగడంగా వంశమే హరి శ్రీకృష్ణ పద్మము నాభియందు గల ఓ మహావిష్ణువు అని స్మరిస్తూ స్మరిస్తూ ఉండండి.
హరి అని పేరుగల రెండు అక్షరములు మా పాపములను హరించుచున్నవి. నీ పేరులో మహాత్మ్యమును పొగడము తరమా?
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.